అనకాపల్లి జిల్లాలో భూ నిర్వాసితులు వినూత్న నిరసనకు దిగారు. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట వంటా వార్పుతో నిరసన తెలిపారు. భూములను పోగొట్టుకున్న తమ్మయ్యపేట, చందనాడ, బోయపాడు, అమలాపురం తదితర గ్రామాల ప్రజలకు ఇరవై ఐదు లక్షల రూపాయలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే వివాహమైన మహిళలకు ఉద్యోగం ఇవ్వాలని, ఇంటికొక నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలన్నారు. ఈ సందర్భంగా నక్కపల్లి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. అనకాపల్లి జిల్లాలో భూ నిర్వాసితుల వినూత్న నిరసనకు దిగారు. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట వంటావార్పుతో నిరసన తెలిపారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. Chandrasekhar.
దీపిక, చూసుకుంటే గత పద్నాలుగేళ్ల క్రితం ఏదైతే విశాఖ చెన్నై కారిడార్ సంబంధించి భూములు ఏదైతే రైతుల నుంచి తీసుకున్నారో ఆ రైతులంతా కూడా ప్రస్తుతం అయితే నిర్వాసితులుగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గత పద్నాలుగేళ్లుగా కూడా ఏదైతే తీసుకున్నటువంటి భూములకి ప్యాకేజీ ఇవ్వాలని ఉత్తరపగా పోరాటం చేస్తున్న ఆ చూసిన పాపాన పోలేదంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా నిరసన ప్రదర్శన కార్యక్రమం చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తహసీల్దార్ కార్యాలయానికి ఎదురుగా కూడా వారంతా కూడా వంట వార్పు కార్యక్రమాన్ని అయితే ఈ రోజు నిర్వహించారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే చెన్నై విశాఖ కారిడార్కి సంబంధించినటువంటి సమయంలో తమ భూములన్నింటినీ కూడా తీసుకున్నటువంటి అప్పటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు కాదు కదా, అలాగే దానికి సంబంధించి ఇంతవరకు కూడా ఎవరికి ఉద్యోగ ఉపాధి కూడా కల్పించలేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే గత కొంతకాలంగా కూడా ఈ నేపథ్యంలోనే పలుపాలుగా నిరసనలు ప్రదర్శనలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం అయితే పట్టించుకోవట్లేదంటూ కూడా ఆందోళనకు దిగారు. అయితే ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అక్కడ నక్కపల్లి కానీ పాయకరావుపేట కానీ అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఏదైనా చందనాడ, బోయినపాలెం, అమలాపురం ఈ తదితర ప్రాంతాల గ్రామస్తులకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున అయితే ఈరోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా పోలీసులు కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఆ రైతులు అక్కడ భూములు కోల్పోయినటువంటి నిర్వాసితులు రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. Deepika.
Right, thank you Chandrasekhar.
Nakkapalli మండలంలో ప్రభుత్వం వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి ఇప్పటికే భూములు సేకరించారు.
ఆ సేకరించినటువంటి భూములలో బుచ్చిరాజుపేట కొత్తూరు, చందనాల్లో కరివారి వీధి, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటిమీద, మూలపర్ర, బోయిపాడు, డిఎల్పురంలో వాడపేట ఈ గ్రామాల్లో సుమారుగా ఏడు వందల ఎనభై ఐదు కుటుంబాలని వేరే ప్రాంతానికి తరలిస్తా ఉన్నారు. తరలిస్తున్నటువంటి కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద వంట వార్పు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చందనాడ పంచాయతీ తమ్మపేట నుంచి వచ్చామండి. మాకు భూములు పోయి పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇలా ఇలా ఖాళీ చేసండి, అలా ఖాళీ చేసండి అంటున్నారు. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. మీకేమో ఇలా చేస్తాం అలా చేస్తాం అని మాటల్లో తప్ప మాకు చేతల్లో ఏమీ చేయలేదండి. మీరు అర్జెంటుగా ఖాళీ చేసండి ఖాళీ చేసి అంటున్నారు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఇరవై ఐదు లక్షల ప్యాకేజీ ఇవ్వాలండి. మాకు ఆరు కార్డులు ఇవ్వాలండి. పెళ్ళైన ఆడపిల్లలకు కూడా మాకు ప్యాకేజీ ఇవ్వాలండి. లేదంటే మేము ఇంకా పై ఇదికి వెళ్తామండి.